Hi, this is Priya. Welcome to R three sixty News. కావలి పట్టణంలో నాగూర్ మీరాస్వాముల వారి గంధ మహోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి. గంధ మహోత్సవ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని ఎమ్మల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అన్నారు. ఎమ్మెల్యేకు దర్గా కమిటీ సభ్యులు ఘన స్వాగతం పలికారు. దర్గా వద్దకు భారీ ఊరేగింపుగా జెండాను తీసుకొచ్చారు. భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. పెద్ద సంఖ్యలో ముస్లిం, హిందూ సోదరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, తను గెలిచాను అంటే దాంట్లో ముస్లిం సోదరుల పాత్ర ఎంతో ఉందని, నిజాయితీకి ప్రతీక ముస్లిం సోదర సోదరీమణులు అని ఎమ్మెల్యే అన్నారు. తన ఆత్మ బంధువులు ముస్లింలు అని, ముస్లింలకు ఏ కష్టం వచ్చినా ఎమ్మెల్యే కృష్ణారెడ్డి ముందుంటాడు అని చెప్పారు.
మేము చదువుకునే రోజులు గుర్తొస్తున్నాయి. వయసు అయిపోతుందని బాధ కలుగుతుంది. మీలో కూడా నేను కూడా కలిసిపోతే ఎంత బాగుండు అనిపించేటట్టుగా మీ ఆనందం, మీ జోషు, మీ ఉత్సాహం, మీ ఊపు నిజంగా కిక్కిస్తుంది. ఇప్పటి వరకు నిర్వాహకులు చూపినటువంటి డాన్స్ కార్యక్రమంలో ఆడబిడ్డలు అందరూ కూడా మిమ్మల్ని ఆనందింపజేశారు. వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నా. కావలి పట్టణంలో కావలి నడిబొడ్డున శ్రీ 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 నాగూరు స్వాముల వారి ఉరుసు మహోత్సవం రోజున కులాలకి, మతాలకి, వర్గాలకి, వర్ణాలకి, ప్రాంతాలకి, రంగులకి భేదం లేకుండా కావలి పట్టణంలో ఉన్న అందరూ కూడా ఇక్కడ మమేకమై అందరూ కూడా ఈ ఉరుసు మహోత్సవ కార్యక్రమంలో ఆ దేవదేవుని ఆశీస్సుల కోసం ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ముస్లిం సోదరులందరికీ కూడా, కల్మషం తెలియని ముస్లిం సోదరులందరినీ కూడా పేరు పేరున అభినందిస్తున్నా.
వారిని అభినందించే అవకాశం నాకు గత ఆరు నెలల నుంచి రాలా. కానీ ఈ రోజు నాగూరు స్వాముల వారు ముస్లిం సోదరులందరినీ కూడా అభిమానించేటువంటి నాకు ఈ రోజున వారందరినీ కూడా అభిమానించేటట్టుగా చేసినందుకు ఆ నాగూరు స్వాముల వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నాకంటూ ఒక అంతరాత్మ ఉంది. ఆ అంతరాత్మలో ఎప్పుడూ ముస్లిం సోదరులు ఉంటూనే ఉంటారు. ఎలక్షన్ ముందుకు చెప్పా, ముస్లిం సోదరుల ఈగ మీద వాలితే మొదట కర్రెత్తుకుని తిరిగేవాడు కావ్య అని. నాటికి నేటికి కూడా ముస్లిం సోదరులు కాపాడుకునే దాంట్లో ఎప్పుడూ కావ్య కృష్ణారెడ్డి ఉంటాడు, మరో ముస్లిం అవదాతగా కావ్య కృష్ణారెడ్డి ఉంటాడని కూడా మీకు తెలియజేస్తున్నా. ఈ ముస్లిం సోదరులు నా వాళ్ళు, నా బంధువులు, నా ఆత్మ బంధువులు. అందుకే కావలిలో ఎక్కడ ముస్లిం సోదరుల ఉత్సవాలు జరుగుతున్నా మొదట నేను విచ్చేస్తూనే ఉంటా. పిలిచినా పిలవకపోయినా నాకు అవకాశం దొరికినప్పుడల్లా ఈ ముస్లిం సోదరుల కోసం కొంత టైం కేటాయిస్తూనే ఉంటాననే విషయాన్ని కూడా తెలియజేస్తున్నా. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నేను ఇక్కడికి విచ్చేస్తుంటే అందరూ కూడా నన్ను ఆశీర్వదిస్తున్నారు, అందరూ నాతో చేతులు కలుపుతున్నారు, అందరూ నన్ను విచ్చేస్తున్నారు. మీ అందరి కష్టఫలం నా ఎమ్మెల్యే గెలుపు. మీరందరూ కష్టపడి గెలిపిస్తే నేను ఎమ్మెల్యేనయ్యా. నాటి నుంచి నేటి వరకు కూడా ఈ కావాలని కాపు కాస్తూనే ఉంటా, భవిష్యత్తులో కూడా కావాలని కాపు కాస్తూనే ఉంటాననే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. కావాలని ప్రజల్లో చైతన్యం ఉంది.